నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. కాచిగూడలోని కిషన్ రెడ్డి ఇంటిని ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట ఆధ్వర్యంలో N S U I, S F I, A I S F, P D S U, D Y F I, A I Y F, P Y A L, V J A S, Y J A S విద్యార్థి నాయకులు ముట్టడించారు. ఇంటిలోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకున్న క్రమంలో విద్యార్థులకు వారికి మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పుండడంతో విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నీట్ పేపర్ లీకేజీపై ఆందోళన చేస్తుంటే స్పందించకపోవడం సిగ్గుచేటని కేంద్ర విద్యాశాఖ మంత్రి బర్తరఫ్ చేసి నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించి ఇరవై నాలుగు లక్షల విద్యార్థులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
డౌన్ డౌన్ నరేంద్ర మోడీ. రద్దు చేయాలి నీట్ పరీక్షను, రద్దు చేయాలి నీట్ పరీక్షను. స్పందించాలి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పక్షాన నిలబడండి. నీట్ విద్యార్థులకు న్యాయం చేయండి. నీట్లో దోషులను కఠినంగా కిషన్ రెడ్డి. Down down Kishan Reddy.